Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండల కేంద్రం, ఇక్కడ బంగారమెట్ట దగ్గరలో మనకు ఈయన పొట్టిదొరపాలెం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా నుండి సైకిల్ యాత్ర ప్రయాణిస్తున్నారు. సో అనకాపల్లి నుండి అయోధ్యకు వెళ్ళడానికి ఈయన సైకిల్ పైన ఈయన ప్రయాణం ఆ, చే- చేయడం జరుగుతుంది. అయితే ఆయన ఆ, మాటలు అయితే రావటం లేదు, మూగ వ్యక్తి. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమాని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ జెండల్ని, తర్వాత ఇండియా భారతదేశం యొక్క జెండాని కూడా ఈయన ఆ ఈ యొక్క సైకిల్ పైన కట్టుకొని ప్రయాణం చేస్తా ఉన్నారు. ద్వారా మనం విషయాల్ని మనం అడిగి తెలుసుకుందామని అంటే ఆయన మూగ వ్యక్తి, సో మాటలు రావటం లేదు. సో ఆయన అనకాపల్లి నుండి అయోధ్యకు సుమారుగా అంటే రెండు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నానని ఈ యొక్క ఫ్లెక్సీలో రాయబడి ఉంది. సో ఎవరైనా ఈయనకి సహాయం చేసే చేయాల్సినటువంటి దాతలు ఎవరైనా ఉంటే ఈయన ఇక్కడ ఉన్నటువంటి యొక్క నంబర్ని nine seven zero three two one double zero five ఫోర్కి మీరు ఆ, ఆ ఫోన్పే ద్వారా ఆయనకి మీ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించాలని ఆ, కోరుతున్నాం. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ఆర్సీటీవీ.